హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ఈరోజు మన వీడియోలో హెల్దీ అయిన ragi java ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ ragi java ఆరోగ్యానికి చాలా మంచిదండి. వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళకు కూడా ఈ రాగి జావని మీరు రోజు బ్రేక్ఫాస్ట్లో తీసుకున్నారంటే వెయిట్ లాస్కి చాలా మంచిదండి. వెయిట్ కూడా చాలా త్వరగా తగ్గుతారు. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దామా అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్లోకి వన్ లీటర్ వాటర్ అయితే పెట్టుకుంటున్నానండి. నెక్స్ట్ అందులోకి మన టేస్ట్కి తగ్గ రాళ్ళ ఉప్పు వేసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ జీరా వేసుకుంటున్నాను. ఈ వాటర్ అంతా కూడా తెల్ల మరిగేంత వరకు వేడి చేసుకోవాలండి. నెక్స్ట్ ఒక బౌల్లోకి నేను ఫిఫ్టీ గ్రామ్స్ వరకు రాగిపిండి తీసుకున్నానండి. అందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని ఏం ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అంతా కూడా కలిపి పక్కన పెట్టేసుకోవాలండి. ఈలోపు మనకు వాటర్ అంతా కూడా బాగా తెల్ల మరుగుతుంది కదా. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న రాగిపిండి మిశ్రమాన్ని ఇందులోకి వేసుకొని బాగా కలుపుకుందామండి. ఇలా కలుపుతూ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా కూడా ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఉడికించుకోవాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. మంటని హై ఫ్లేమ్లో పెట్టామంటే పొంగిపోతుందండి. అంతా కూడా మనకు పిండి కూడా కరెక్ట్గా సరిపోయింది కదా. చూడండి, ఉడికే కొద్దీ కొద్దిగా చిక్కబడుతుందండి. మనకు జావ కూడా బాగా ఉడికిపోయిందండి. ఇలా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా గోరువెచ్చగా వచ్చేంత వరకు చల్లారబెట్టుకోవాలండి. ఇదంతా కూడా ఆరిన తర్వాత చూడండి, జావ కొద్దిగా చిక్కబడింది కదా. ఇదంతా కూడా బాగా చల్లారిపోయింది కదా. ఇప్పుడు ఒక గ్లాసులో పోసుకొని సర్వ్ చేసుకుంటే సింపుల్ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుందండి. ఇంట్లో పెద్దవాళ్ళు కూడా ఉంటారు కదండి, ఇలా అప్పుడప్పుడు రాగి జావ ఇచ్చారంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ రాగి జావలో కొద్దిగా మజ్జిగైనా కలుపుకొని తాగొచ్చండి. ఒంటికి కూడా బాగా చలువ చేస్తుంది. ఇలా కానీ మనం రోజు చేసుకొని తాగామంటే వెయిట్ చాలా ఫాస్ట్గా తగ్గుతారండి. చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.